రైతు సోదరులకు ముందుగా నమస్కారం. మరి ఈరోజు కామారెడ్డి జిల్లా నుంచి జుక్కాల మండలం నుంచి రైతులు రావడం జరిగింది.
జుక్కలు
వచ్చి మన దగ్గర ఆరు గేదెలు తీసుకున్నారు. ఆరు గేదెలు కూడా ఐదు పాడి గేదెలు, ఒక సూడి గేదె తీసుకోవడం జరిగింది. ఇప్పుడే బండి లోడ్ ఎక్కించడం జరిగింది. అలాగే తీసుకున్న రైతులు గేదెలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మాట్లాడు మాట్లాడతారు, మీరు ఆలకించవచ్చు. అన్న, ఎన్ని గేదెలు తీసుకున్నారన్నా?
మేము ఆరు గేదెలు తీసుకున్నామన్న.
ఎవరి డైరీకి వచ్చారు?
మీరు అబ్బు డైరీ ఫామ్కి వచ్చి ఆరు గేదెలు తీసుకున్నాం. ఐదు ఈయన అయ్యా, ఒకటి చూలుంది.
రేట్లు ఎంత పడ్డాయన్నా గేదెలు?
తొమ్మిది లక్షల ఇరవై వేలు తీసుకున్నామన్న.
ఆరు గేదెలు వచ్చి తొమ్మిది లక్షల ఇరవై వేలు తీసుకున్నారు. గేదెలు ఎలా ఉన్నాయి, బాగున్నాయా?
బాగుండాయి అన్న,
ఎటువంటి ఇబ్బంది ఏమైనా ఉందన్న ఇక్కడ?
ఏ ఏం ఇబ్బంది లేదు.
ఏమేమి
మాకు ఇప్పుడు బండి వెళ్తుంది, బండి తీసుకెళ్తున్నారు. ఆ డ్రైవరు డ్రైవర్ అంతా ఆలే చూసుకుంటున్నారు.
ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టే కదా?
ఆ ఫ్రీ ట్రాన్స్పోరే అంతా మొత్తం ఆలే చూసుకుంటున్నారు.
సరే సరే
మాకేమి ఇబ్బంది లేదు. డ్రైవర్ ఖర్చు అది ఏముంది, వచ్చేది పోయేది మొత్తం ఆయననే చూసుకుంటున్నాడు. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఏం ఇబ్బంది
ఇక్కడ ఏమి ఇబ్బంది లేదు మీకు?
లేదు లేదు
గేదెలు మంచిగా ఉన్నాయి.
లేదు. వాళ్ళు మాకు ఇంటి దాకా డెలివరీ చేసి పంపిస్తా అన్నది కూడా వాళ్ళదే. బండి కూడా వాళ్ళే వేయించారు. రెండు రోజుల నుంచి బండి రాకుంటే కూడా ఎంతో ఇది చేసి మా పోరగాళ్ళకి అందరికి ఇక్కడ ఉంచుకొని ఆ బండితో సహా అలా వేరే బండి కట్టి పంపించారు మాకు.
గేదెలు తీసుకునే ముందు ఏ మాట అయితే మాట్లాడామో తీసుకున్న తర్వాత కూడా అదే మాట ఉంది కదా?
ఆ అదే మాట
ఏమైనా
అంతే అంతే
ఉంది.
మాట మారిందా?
లేదు మాట
అంతే అన్న, అంతే అంతే.
మాట మారలేదు కదా.
మారలేదు, ఏం మారలేదు.
అలాగే మన చెట్లు ఎన్ని గేదెలు ఉన్నాయి మొత్తం? ఇంకానే
ఇంకా ఇంకా ఇరవై ముప్పై గేదెలు నలభై గేదెల దాకా ఉంటాయి.
నలభై గేదెలు ఉన్నాయి.
ఇంకా ఒక రెండు మూడు ఆవులు ఉన్నాయి.
అవును, లోడ్ ఎక్కించడం అంటే ఈ రోజు అయితే లోడ్ ఎక్కించాం, కానీ గేదెలు తీసుకున్నదైతే వారం పది రోజులు అవుతుంది గేదెలు తీసుకుని.
మొత్తం ఏడెనిమిది ఉన్నాయి.
ఆ రైతులు చెప్తారు. ఎన్ని రోజులు అయిందన్న మన గేదెలు తీసుకుని?
పది పదిహేను రోజులు అవుతుంది అన్న గేదెలు తీసుకొని.
అవుతుంది. అడ్వాన్స్ ఎంత ఇచ్చారు ఆ రోజు?
రెండు లక్షల ఇరవై వేలు ఇచ్చామన్న అడ్వాన్స్. ఈ రోజు మొత్తం ఆరు ఏడు లక్షలు ఈ రోజు ఇచ్చాము. మాకు ఎసుంటి ఇబ్బంది లేదు. మా పూర్వాలు పైలే నచ్చారు కాబట్టి బండి ఇబ్బంది దిక్కించి గేదెలు పైలే పోలేదు. లేకుంటే ఇప్పటికీ గేదెలు వెళ్ళిపోతుండే. అది నేను వచ్చినాక ఇప్పుడు డబ్బులు కొలిచి ఇచ్చాము వాళ్ళు.
మీకు రెండు లక్షల ఇరవై వేలు ఇచ్చిన తర్వాత గేదెలు ఏవైతే ఉన్నాయో ఆ గేదెలు అలాగే ఉంచాం, అలాగే మేపం, ఎటువంటి మార్పు కానీ చేర్పు కానీ ఏం లేదు.
ఆహా ఏం లేదు. ఇంకా అయ్యే గేదెలు మా ఈయన పైలే ఈయన లేకుండే ఇప్పుడు వాటికి మొత్తం ఆడి దుడ్డలు పెట్టాయి కాబట్టి వాటికి మంచి సరస్వతంగా ఉంచి ఆ పాలు ఏమైతే పిండుకున్నారో మా గేదెలు మాకు ఇచ్చేశారు. మొత్తం డ్రై డ్రైవర్కు వాళ్ళకంతా ఏమేమి బత్త ఉందో పొంగా రాంగా అంతా వాళ్ళదే ఉంటది ఇక.
అలాగే రైతు సోదరులందరికీ నేను తెలియజేస్తే ఏంటంటే, గతంలో వీళ్ళు వారం పది రోజుల కింద మన దగ్గర గేదెలు కొన్నారు. రెండు లక్షల ఇరవై వేలు అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు డబ్బులు అడ్జస్ట్మెంట్ అవ్వలేదన్నా పదిహేను రోజులు మేపాలని చెప్పారు, మేపం. ఈ రోజు వచ్చి క్యాష్ ఇచ్చారు, డెలివరీ చేసాం. బండి కిరాయి అది ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అని చెప్పి వీడియోలో చెప్తా ఉన్నా, ఐదు గేదెల కంటే ఎక్కువ అయితేనే. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అనేది కూడా లోడ్ ఎక్కించడం జరిగింది. మరి రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మన దగ్గర ఎప్పుడు కూడా ఇప్పుడు సమ్మరు ఎండాకాలం అయినప్పటికీ కూడా గేదెలు చాలా డైరీల్లో ఉండవు. ఉండకపోయినా కానీ మా దగ్గర ఇప్పుడు నలభై యాభై గేదెలు ఉంటాయి. మీరు చూడొచ్చు, రైతులు కూడా చెప్పారు ఇప్పుడు మీకు.
ఎవరైనా గేదెలు కావాల్సి వస్తే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం మాది. మాది అబ్బు dairyfarm. మూడు వందల అరవై రోజులు మంచి నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు ఉంటాయి. రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష అరవై వేలు వరకు గేదె రేట్లు అనేవి ఉన్నాయి. పాలు విషయానికి వస్తే రోజుకి పన్నెండు నుంచి పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అయితే మా డైరీలో దొరుకుతాయి. ఎవరికైనా రైతులు కావాల్సి వస్తే మా కాంటాక్ట్ నెంబరు టైటిల్లో ఉంటుంది. ఫోన్ చేస్తే ఎప్పుడు కూడా స్పందిస్తాం. మీకు గేదె ఏమైనా తేడా పడొస్తే రీప్లేస్మెంట్ అనేది కూడా ఉంటుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనేది ఇచ్చి మా డైరీ నుంచి రైతులకి గేదెలు ఇస్తూ ఉంటాం. మా dairyfarm పేరు వచ్చి అబ్బు dairyfarm. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మరి మా డైరీలో మూడు వందల అరవై ఐదు రోజులు నెంబర్ వన్ క్వాలిటీ గేదెలు అనేవి ఉంటాయి. మరి పాలు విషయానికి వస్తే రోజుకి పన్నెండు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు మా దగ్గర దొరుకుతాయి. రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష ఇరవై, లక్ష నలభై, లక్ష అరవై అంతవరకు రేటు గేదెల రేటు అనేది ఉంది. మరి రేట్లు పెరగడానికి కారణం ఏంటంటే గత సీజన్లో అయితే మనకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో గేదె మీద ఇప్పటికి గేదె ఇరవై వేలు పదివేలు పెరిగి ఉంది. దాని మీద లక్ష యాభై, లక్ష అరవై వేలు గేదెల రేట్లు అనేవి ఉన్నాయి. మరి అదేవిధంగా ఇంత రేట్లు పెరగడానికి కారణం ఏంటంటే రైతులు ఎవరు కూడా గేదెలు కొన్న తర్వాత పది గేదెలు కొన్నారనుకోండి డైరీలో పది గేదెలను కూడా వందకి వంద శాతం కూడా సూడు కట్టించాలండి గేదెల్ని. కానీ అలా కట్టించడం లేదు రైతులు. ఏంటంటే పాలు తాగేయడం, తర్వాత ఒట్టిపోయిన తర్వాత నలభై వేలకు ముప్పై వేలకు అమ్మే అమ్మేయడం జరుగుతుంది. అలా జరగడం వల్ల గేదెలు అనేవి మొత్తం రాష్ట్రంలోనే కాదు దేశంలో అన్ని దిక్కులు కూడా తగ్గిపోయిన గేదెలు ఎక్కువ కట్టింగ్కి వెళ్ళిపోతూ ఉన్నాయి పాలు కట్టించక. అదే మనం శివుడు కట్టించినట్లు అయిందనుకోండి మనకి డెవలప్ అవుతుంది, అలాగే రేట్లు అనేవి తగ్గుతాయి. రేట్లు పెరగడానికి కారణం అయితే అది. అదేవిధంగా మా దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటాయి. ఎందుకంటే చాలా మంది ఫోన్ చేసి అన్న తొంభై వేలకి లేవా, లక్ష లేవా గేదెలు అని అడుగుతున్నారు. లక్ష రూపాయలు గేదె అయితే ఉంటుంది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత లక్ష రూపాయలు గేదె చూడడం లేదు రైతు. లక్ష నలభై, లక్ష యాభై వేలు గేదె చూసి లక్ష రూపాయలు కావాలంటే రాదు. మరి క్వాలిటీని పెట్టే రేటు ఉంటుంది, రేటుని పెట్టే గేదె ఉంటుంది. అలాగే పాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ అనేది మా డైరీ నుంచి ఉంటుంది. మినిమం ఇరవై ఐదు రోజుల వరకు పాలు ఇచ్చే గేదెలైనా సూడి గేదెలైనా గ్యారెంటీ అనేది ఇస్తాం. డెలివరీ అయిన గేదెలు అయితే ఇక్కడ రెండు పూటలు మూడు పూటలు పాలు చూసుకోవచ్చు. అదే సూడి గేదెలు అయితే ఇరవై ఐదు రోజుల వరకు గుడ్ల మైకి రొమ్ము కంప్లైంట్కి పూర్తి గ్యారంటీ అనేది ఇస్తాం. అలాగే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు గేదెల కంటే తక్కువ అయితే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలి రైతులు. ఐదు గేదెల కంటే ఎక్కువైతే ఎంత దూరమైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మా దగ్గర ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు నెంబర్ వన్ గేదెలు అనేవి ఉంటాయి. రైతులకు ఎవరికైనా కావాల్సి వస్తే మా నెంబరు టైటిల్ మీద ఉంటుంది, ఫోన్ చేసి రైతులు రావాలని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా రైతులు వచ్చిన వాళ్ళు ఎవరైనా కొత్తగా dairyfarm పెట్టేవాళ్ళు కానీ, లేకపోతే గతంలో గేదెలు కొన్న అనుభవం ఉన్న రైతులు కానీ మంచి క్వాలిటీ అయిన గేదెలు తీసుకుంటే పాలు బాగేస్తే రేపొద్దుట మళ్ళీ మనం అమ్ముకునేటప్పుడు డబ్బులు కూడా వస్తాయి. అలాగని చెప్పి మంచి గేదెలు తీసుకోవాలని చెప్పేసి రైతులు కోరుతా ఉన్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.